Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డు లబ్ధిదారులకు అదిరిపోయి శుభవార్త ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో మనకు ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మనకు ఆధార్ కలిగి ఉన్న వారికి శుభవార్తను ప్రకటించారు. సో ఆధార్ కార్డుని ఎవరైనా అప్డేట్ చేసుకోకపోయినా, గడిచిన పదేళ్లలో ఒకసారి కూడా ఆధార్ అప్డేట్ చేసుకోకపోతే అప్డేట్ చేసుకోండి. మనకు సంక్షేమ పథకాలు రావాలన్నా, సబ్సిడీ పథకాలు రావాలన్నా, రాయితీ పథకాలు రావాలన్నా తప్పకుండా ఇప్పుడు ఆధార్ కార్డు అడుగుతున్నారు. సో అవి కూడా ఏపీలో చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు జమ కావాలి అన్నా కూడా విద్యార్థులు అలాగే విద్యార్థుల యొక్క తల్లులు కూడా అప్డేట్ చేసుకోవాలని చెబుతున్నారు ప్రభుత్వం వారు. సో అందులో భాగంగానే మీరు తప్పకుండా ఆధార్ అప్డేట్ అయితే చేసుకోండి. అలాగే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకునే ప్రక్రియను మన యొక్క ప్రభుత్వం వారు పొడిగించడం జరిగింది. గతంలో నిర్ణయించిన గడువు ముగిసింది. సో ఇప్పుడు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ వరకు పొడిగించడం జరిగింది. అప్డేట్ చేసుకునేందుకు యుఐడిఐఏ వెబ్సైట్లో ఆధార్ నెంబర్ క్యాప్చర్ ఓటీపీలో లాగిన్ అవ్వాలి. తర్వాత అవసరమైన డాక్యుమెంట్ సమర్పించాల్సి ఉంటుంది. సో సెప్టెంబర్ పద్నాలుగులో లాస్ట్ డేట్ అండి మనకు. సో ఆధార్ ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా మనం చేసుకోవాల్సి ఉంటుంది. సో టెన్ ఇయర్స్ అయ్యి ఒకసారి కూడా అప్డేట్ చేసుకునే వాళ్ళు అప్డేట్ చేసుకోండి. సో ఇక ఆధార్ కార్డుకి సంబంధించిన సందేహాల నివృత్తికి ఆధార్ మిత్ర పేరుతో కొత్త ఫీచర్ చాట్ బార్ను మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు యుఐడిఐఏ తీసుకువచ్చింది. దీంతో Aadhaar P V C card features, enrolment status update, enrolment, central registration ఫిర్యాదుల స్థితిని కూడా తెలుసుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకిప్పుడు ప్రజెంట్ అయితే ఆధార్ కార్డు చిన్నపిల్లలకు సంబంధించి అప్డేట్స్ చేస్తున్నారండి. పిల్లల పేరు మీద కొత్త ఆధార్ కార్డులు చేయాలన్నా, అలాగే స్కూల్లో జాయిన్ చేయడానికి కూడా మనకు పిల్లలకి ఆధార్ కార్డ్స్ మెయిన్ కదండి. సో ఆధార్ కార్డ్స్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఆధార్ కార్డులు చేయించండి, మీరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.